నెల్లూరు జిల్లా అల్లూరు మండలం ఆములూరులో AMR సంస్థకు స్థానికులు చెక్ పెట్టారు. జిల్లా వ్యాప్తంగా AMR పేరుతో ప్రైవేటు టోల్ గేట్లను పెట్టి గ్రావెల్, మట్టి, వివిధ రకాలైన మైన్ల నుంచి జిల్లా అంతటా సెస్ను వసూలు చేస్తున్న ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర కనుసన్నల్లో ఈ సంస్థపై నార్త్ ఆములూరు, గొల్లపాలెం లాంటి గ్రామాలు తిరగబడ్డాయి. AMR కు సెస్ కట్టేందుకు అయితే మా గ్రామం నుంచి ఒక గంటి గ్రావెల్ కూడా వెళ్లేందుకు అవకాశం లేదంటూ స్థానికులు అడ్డుకున్నారు. దీంతో AMR సంస్థ కక్లా వికలమైంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో ఓ సంస్థకు ప్రభుత్వం అక్రమ మైనింగ్ ను సక్రమం చేసేందుకు అనుమతులు ఇచ్చింది. ఇసుక తప్ప మిగిలిన అన్ని ఖనిజాలతో ఈ సంస్థ ఆధిపత్యం కొనసాగుతుంది. ఏకంగా ప్రైవేట్ టోల్ గేట్లు పెట్టి వసూలు చేస్తున్నారు. ఈ టోల్ గేట్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రతి వాహనాన్ని ఆపి ముక్కుపిండి నగదు వసూలు చేస్తున్నారు. ఈ సంస్థ నిర్వహిస్తున్న టోల్ గేట్లో ఎలాంటి ఆన్లైన్ లావాదేవీలకు అవకాశం లేదు. బ్యాంక్ చెక్కులు, ఫోన్ పే, గూగుల్ పే, పేటీఎం తదితర ట్రాన్సాక్షన్స్ కు అసలు అవకాశమే లేదు. AMR టోల్ గేట్ దాటాలంటే ఏ మైనింగ్ వాహనమైనా, అది టిప్పర్, లారీ ఏదైనా సరే కేవలం AMR టోల్ గేట్ లో నగదు చెల్లించి దాటాల్సిందే. లేదంటే ఆ టోల్ గేట్ నుంచి కదిలే అవకాశం లేదు. ఇప్పటికే కొన్ని గ్రామాల్లో AMR సంస్థపై తిరుగుబాటు వస్తున్నా అల్లూరు మండలం నార్త్ ఆములూరు గ్రామంలో మాత్రం అసలు మా గ్రామంలో మట్టి తీసుకుని వెళ్లేందుకు ఈ సంస్థకు ఏ అధికారం ఉందంటూ ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర కనుసన్నల్లో తిరుగుబాటు చేస్తున్నారు. ఇటీవల కాలంలో AMR కనుసన్నల్లో 4 టిప్పర్లు మట్టి తోలితే 4వ టిప్పర్ను నిలుపుదల చేశారు. స్థానికుల అవసరాల కోసం ఈ మట్టిని స్థానికులే తోలుకోవాలంటూ భీష్మించారు. స్థానికంగా ఉన్నవారు మాత్రమే మాజీ జడ్పీటీసీ ఆధ్వర్యంలో ఈ గ్రావెల్ తరలింపు జరుగుతున్నట్లు తెలుస్తోంది. మొత్తం మీద జిల్లాలో జరుగుతున్న వివిధ రకాలైన మైనింగ్ వ్యవహారాలు ఎలా ఉన్నా AMR సంస్థకు నార్త్ ఆములూరులో ఓ ఛాలెంజ్ విసిరారని చెప్పుకోవచ్చు.